శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి.
నాగలక్ష్మి ఎక్కడుంది?
పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు ఈడు.
భలే ఉంది. ఎప్పుడు ఫైటింగ్లు తప్ప ఈ యాంగిల్ మిస్ అయ్యానమాట.
Hi Bangarraju.
Hi. చీర బాగుంది.
Thank you.
చీరలో కూడా బాగున్నావు నాగలక్ష్మి
కదా, thank you. ఏంటి ఈరోజు ఫ్రీయా?
బంగారాజు ఫ్రీ, వెతక పనిలేం పెట్టుకోడు.
అమ్మని, ఏ చాలా పని ఉంది.
ఓ ఓకే ఓకే, బయలుదేరు.
బయలుదేరతా, బాయ్.
Bye bye. ఏయ్, ఎప్పుడు ఫోన్ లేంట్రా, ఇటండి.
ఏంటక్క?
రండి. మనం ఒక గేమ్ ఆడుకుందామా?
ఏ గేమ్ అక్క?
వీరి వీరి గుమ్మడి పండు.
వీరి వీరి గుమ్మడి పండ అంటే చేతులు పట్టుకొని అటు ఇటు చూసి రూమ్లోకి వెళ్ళి. ఏ నాగలక్ష్మి, వీరి వీరి గుమ్మడి పండ నాకెంత ఇష్టమో తెలుసా? నేను ఆడతా.
అవునా?
చెప్పానా ఈడు ఇంకెక్కడికి వెళ్ళడే.
ఓకే, నువ్వు కూడా ఆడు బంగార్రాజు.
నువ్వు ఆడవు కదా.
వీరి వీరి గుమ్మడి పండు అందరా, అది నాకు ఇష్టం.
నాకు తెలుసు, నీ ఆరాక్షన్ లైన్ వేస్తున్నావు కదా. 1 2 3
1 2 3. నువ్వు పంట, మీరు పంట.
ఏదో వేసాడు ప్లాన్.
1 2 3.
1 2 3. నువ్వు పంట.
వయస్కాంతం అలాగే లాగేద్ది.
నువ్వే దొంగ. రండి రండి
అయ్
రండి, అందరు రండి.
హలో, ఇట్రా.
ఏంట్రా
మీరు ఎలా వేశారు?
ఇలా
నేను
ఇలా?
మరి దొంగ ఎవరు?
అమ్మ పట్టేసాడు.
అయ్యో బంగారాజు, వాడే దొంగ. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
అవునా? అయ్యో మిస్టేక్ అయిపోయింది. నువ్వు రారా రా.
వీడు ఫుల్ ఫోకస్డ్ గా ఉన్నాడు.
కదా.
ఆడు చూడు,
లత, నువ్వు వాడించు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి?
రోషన్.
రోషన్ వెళ్ళి దాక్కో.
వీడు ఫీల్డ్ క్లియర్ చేస్తున్నాడు.
క్యాచ్ అవుట్ అవ్వకుండా ఉంటే చాలు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
బంగారు రాజు.
బంగారాజు వెళ్ళి దాక్కో.
బంగారాజు వెళ్ళిపోతున్నాడు, బంగారాజు వెళ్ళిపోతున్నాడు.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి?
నాగలక్ష్మి.
నాగలక్ష్మి వెళ్ళి దాక్కో.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14
మ్యాచ్ బాగా ఫిక్స్ చేశారండి.
23, 24, 25, 26.
ఏ నాగలక్ష్మి, అక్కడ కాదు, ఇట్రా ఇట్రా, ఇక్కడికి ఇక్కడికి ఇట్రా.
పబ్జి పబ్జి పబ్జి.
9 8 9 9 100. ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్.
ఇటు వస్తున్నాడేమో చూడు. వస్తున్నాడా చూడు.
ఏ వెనక జరుగు.
వస్తున్నాడా? వస్తున్నాడా? వస్తున్నాడేమో చూడు.
పక్కనే ఉన్నాడు, కదలకు.
రవి అవుట్.
అక్కడున్నాడన్నావు?
చాలా ఫాస్ట్.
ఓ ఓకే, అటెళ్దాం పద.
పద. ఈడు నీ
పక్క పక్క జరుగు.
ఎక్కడికి?
అక్కడికి.
అక్కడికి వెళ్ళి చూడు, వెళ్ళు.
సరే సరే, ఓకే.
అయితే అవుట్.
బంగారాజు, అక్కడ ఉంటే అవుట్ అయిపోతావు. నా పక్కకు వచ్చేయ్.
నీ పక్కకా?
నా పక్కన ప్లేస్ ఉంది, వచ్చేయ్. అక్కడే ఉంటే దొరికిపోతావు, వచ్చేయ్.
నీ పక్కన చిన్న ప్లేస్ కదా.
ఏం పర్లేదు ఎల్లు.
బాబాయ్.
నేనే.
బంగారాజు.
ఎల్లవయ్యా.
పర్లేదా?
అక్కడ అమ్మాయి అమ్మాయి.
Shoe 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 shoe.
Bangarraju,
అంతసేపు బొట్టుకు అంగుళం దూరంలో చేయి పెడితే రియాక్షన్ అలాగే ఉంటది.
నువ్వు చూసావా?
మొత్తం చూసా.
బంగారాజు రమ్మంటే రావే.
ఎల్లవయ్యా. ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రా రా అంటుంటే అదే అదే ఇది. ఏం ఆలోచించకు, ఎల్లు కొమ్మి. All the best. ఎల్లే ముందు తలుపు కనిపెట్టి.
ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టిస్తాడు. ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా.
వీడేంటి గడిపెట్టాడు? బ్యాంక్ మామ చెప్పింది కరెక్టా? అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
చూడు, ఇప్పుడు వెళ్తాడు, నడుము గిల్లుతాడు. అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపరలాగా అయిపోయి అరిచి కరిచి చీ కొట్టి గోలెట్టి పెట్టెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోద్ది. పెళ్లికి ముందే పెటాకులు.
పట్టుకుంటున్నాడు, పట్టుకుంటున్నాడు.
వస్తున్నాడు.
అమ్మయ్యా.
నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను.
నాగలక్ష్మి, నువ్వు మా ఇంట్లో అతిథి. అతిథి అంటే దేవుడితో సమానం. ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోద్ది. నీకోసం నేను అవుట్ అవుతా, సరేనా?
Hurry out!
ఆడొచ్చేస్తున్నాడు.
Bangarraju out! Bangarraju out! Bangarraju out! Bangarraju out! Bangarraju out! Bangarraju out!
మంచోడు, కానీ ఈడి గురించి నేను తప్పుగా అనుకున్నానే. చిన్నపిల్లాడా పెద్దోడా, ఎంత అమాయకుడో, ఎలా బతుకుతాడో ఏంటో.
నువ్వు చెప్పింది ఏంటి, జరుగుతుంది ఏంటి?
అదొక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్టే.
చవరికా.
బంగారాజు చావు ముహూర్తానికే ఈ పూజ. కోపం స్వయం వినాశనం అది.
ఈ కొటేషన్స్ చెప్పి నీ తెలివి ప్రదర్శించకు. చెప్పిన పని చేయి.
వాడి చావుకి ముహూర్తం పెట్టే పనిలోనే ఉన్నా, కానీ గ్రహాలు అనుకూలంగా లేవు అది.
సుముహూర్తాలు చూడటానికి మనం బొడ్డు కోసి పేరు పెట్టట్లేదు, పీక కోస్తున్నాం.